మీరు కూడా నాలానేనా? అంటే ఒక్కటే ఒక వస్తువు తీసుకొస్తానని యాక్చువల్గా నేనైతే బయటకు వెళ్ళానండి. తొందరగా పని అయిపోయింది. ఇంకా ఏంటి అంటే ఇంట్లో జీరా అయితే అయిపోయిందనమాట. సో క్యాంటీన్కి వెళ్ళి ఒక్క జీరా ప్యాకెట్ తీసుకొని వస్తా. ప్రతిసారి ఇలాగే అనుకుంటాను అనమాట. లావణ్య ఇంకేం ముట్టొద్దు అంతే, ఓన్లీ జీరా అంటే జీరా, అది ఒక్కటే తీసుకొని రావాలి అనుకొని చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా నేనైతే వెళ్ళాను అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మన మనసు ఊరుకుంటుందా, అరే ఇది లేదే పిల్లలకి షూ పాలిష్ చేయడానికి ఇది అయిపోయిందే, ఇది తీసుకుందాం, టిష్యూ పేపర్స్ కొన్నే ఉన్నాయి కదా ఇదొకటి తీసుకుందాం అని అట్లా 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 ఒకటి రెండు చూడండి ఎన్ని అయ్యాయో. అసలు కూరగాయలు కూడా తీసుకోవాలన్న ఉద్దేశం నాకు లేదనమాట. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే మంగళవారం రోజు అసలు కూరగాయలు రావన్నమాట. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే మనము ఒక రోజుకి ముందే కూరగాయలు అయితే తెచ్చి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే కూరగాయలు వచ్చేసరికి 11 అట్లా అవుతుంది. అది కూడా మనం కరెక్ట్ ఇన్ టైంలో వెళ్ళి అక్కడ నిలబడితే, క్యూలో నిలబడితేనే మనకి ఎంకన్న దర్శనం కోసం నిలబడ్డట్టు నిలబడితేనే మనకి దొరుకుతాయన్నమాట. లేదంటే ఏ కొంచెం అటు ఇటు అయినా సరే అస్సలు కూరగాయలు దొరకవు. అంటే మనకు నచ్చినవి దొరకవు. అక్కడ అందరు ఏర్పారేసినవి అవే ఉంటే పట్టుకొని ఏది ఉంటే అది పట్టుకొని రావాలన్నమాట. ఇంకా అట్లా సరే అనేసి అక్కడ దాకా పోయినా కదా అని కూరగాయలు వచ్చినాయి కదా అని కూరగాయలు తీసుకున్నాను. అటు నుంచి అటు గ్రాసరీకి వెళ్ళేసి ఇంకా నా బిడ్డ ఊకే పోహా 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 అని చంపుకు తింటుందని చెప్పాను కదా, ఇంకా తన కోసం అనేసి పోహ ఒకటి అటుకుల ప్యాకెట్ తీసుకున్నాను. అండ్ ఇంకా ఒకటేమో కాజు ప్యాకెట్ తీసుకున్నా. పాపం పిల్లలు అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు, మనం కూడా ఇంట్లో ఏమైనా స్వీట్స్ చేసుకుంటే సో పెట్టుకోవచ్చు కదా, వేసుకోవచ్చు కదా అనేసి తీసుకున్నాను అనమాట. అండ్ క్యాంటీన్లో ఫేస్ వాష్ కూడా తీసుకున్నానండి. అట్లా ఒకటి రెండు ఒకటి రెండు చక్కగా 1000 రూపాయలు ఖతం చేసుకొని వచ్చేసిన అనమాట. మీరు కూడా నా లెక్కనైనా ఒక్కటంటే ఒక్కటే తీసుకుంటానని చెప్పి ఇంకా చక్కగా 1000 రూపాయలు అయితే ఖతం చేసుకొని వచ్చిన అనమాట. ఇంకా వీడియో అయితే ఇదే. వీడియో మీకు ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందిలే. మరి మంచిగా అనిపిస్తే ఎందుకండి ఇంత లేట్ చేస్తున్నారు? చక్కగా స్మైల్ చేస్తే ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. మరో మంచి వీడియోతో మేము ముందుంటాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ ఇప్పుడిప్పుడే చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Aadhya Aradhya vlogs. So సరే మరి అయిపోయింది వీడియో అయితే, ఉంటాను మరి, బాయ్.